హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఈరోజు నేను మీకు అయ్యప్ప స్వామి ప్రసాదంని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిబోతున్నానండి. సేమ్ టేస్ట్తో ఇంట్లో మనం ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో నా దగ్గర అది అవైలబుల్ లేక నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యిని యూజ్ చేస్తున్నాను. నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బ్రౌన్ రైస్ కొంచెం యాడ్ చేసుకొని దీన్ని బాగా వేయించాలి. ఒక 2-3 నిమిషాల పాటు వేయించి తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేయించిన తర్వాత మంచి స్మెల్ అనేది వస్తుందండి. అప్పుడు ఇందులోకి మనం వాటర్ని యూజ్ చేయాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో 3 కప్పుల నీళ్ళని ఇందులోకి యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని యాడ్ చేద్దాం. నేను ఈ కప్పుతో ఎంతైతే తీసుకున్నానో ఆ కప్పుతో సేమ్ 3 కప్పుల నీళ్ళని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా నీళ్ళని యాడ్ చేసి అన్నంని మనం పలుకుగా వండుకోవాలి. ఎక్కువగా కుక్ చేయకూడదు, జస్ట్ పలుకుగా వండుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇక్కడ కొంచెం ఉడికే లోపల ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి కాజు, బాదం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని డేట్స్ని కూడా వేస్తున్నాను. అలాగే ఇలాచీని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసి కాసేపు వేగనివ్వాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కల బదులుగా నేను డెసికేటెడ్ కోకోనట్ని వేస్తున్నాను. ఇప్పుడు రైస్ పైన మూత తీసి ఒకసారి బాగా కలిపి ఈ అన్నం బాగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా కొంచెం వాటర్ ఉందనంగా ఒకసారి రైస్ని చెక్ చేసుకుంటే మనకి పలుకుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇందులోకి తాటి బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఇలా దంచి తాటి బెల్లంని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ బెల్లం బాగా ఈ బియ్యంలోకి కరిగేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. తొందరగానే కరిగిపోతుందండి, ఎక్కువ టైం అయితే ఏం తీసుకోదు. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా కాసేపు కనుక కలుపుకుంటే బెల్లం మొత్తం మెల్ట్ అవుతుంది. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇలా 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. 2-3 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇంకా కాస్త బెల్లం అనేది ఇంకా ఉందండి, కరగలేదు. సో కాబట్టి ఇంకొకసారి బాగా మిక్స్ చేస్తూ ఈ బెల్లంని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, పాకం బాగా దగ్గర పడింది. సో ఈ విధంగా థిక్గా రావాలండి. మనం చేత్తో పట్టుకొని చూస్తే ఇది స్టిక్కీగా ఉండాలి. ఆ విధంగా వచ్చేంత వరకు దీన్ని మనం ఉడకనివ్వాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం వేయించి పెట్టుకున్న కాజు, బాదం, తర్వాత ఇలాచీని వీటినన్నిటినీ ఇందులోకి యాడ్ చేయాలి. ఇక్కడ నేను డేట్స్ని కూడా కొంచెము నూనెలో వేయించి ఇందులోకి వేస్తున్నానండి. డేట్స్ వేయడం వల్ల చాలా చాలా టేస్ట్ అనేది వస్తుంది. నేను పడిపూజకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదంగా తయారు చేసి పెట్టారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అందుకే ఈరోజు వీడియోలో సేమ్ ప్రాసెస్తో చేసి చూపిస్తున్నాను. ఇందులో బాదం పలుకులు కూడా యాడ్ చేశాను. సేమ్ ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఫైనల్గా ఇందులోకి కొన్ని పటికని యాడ్ చేసి ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ అయ్యప్ప స్వామి ప్రసాదంకి ఇక్కడ మీరు డేట్స్, బాదం తీస్తే సరిపోతుంది. మీరు కూడా నేను చెప్పింది యాజ్ టీజ్గా ఫాలో అయ్యి మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.